గోదావరిఖనిలోని ఓ ప్రైవేటు హాస్పిటల్లో అనుమతి లేకుండా నడుస్తున్న స్కానింగ్ మిషన్పై విచారణ చేసేందుకు వచ్చిన జిల్లా వైద్యాధికారిని పట్ల హాస్పిటల్ నిర్వాహకులు దురుసుగా ప్రవర్తించడాన్ని గోదావరిఖని మాదిగ లాయర్స్ ఫెడరేషన్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఫెడరేషన్ అధ్యక్షుడు జూపాక వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పర్మిషన్ లేకుండా స్కానింగ్ మిషన్ను నడిపించడమే కాకుండా చట్ట వ్యతిరేకమైన లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారని అందిన సమాచారం మేరకు జిల్లా వైద్యాధికారిని విచారణ కోసం వచ్చినట్టు తెలిపారు. స్కానింగ్ మిషన్ ఉన్న గది తాళం తీయకుండా హాస్పిటల్ నిర్వాహకులు వైద్య అధికారిని పట్ల దురుసుగా వ్యవహరించడం అమానుషమని ఖండించారు. 4 గంటల పాటు తనను ఇబ్బందులకు గురి చేసినప్పటికీ బాధ్యత గల అధికారినిగా గదిలోని స్కానింగ్ మిషన్ను బయటపెట్టడం జరిగిందని తెలిపారు. చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న వారిపై చర్యలకు ఉపక్రమించిన అధికారిని అభినందించాల్సింది పోయి తిరిగి ఆ అధికారిని పైనే రిటర్న్ కేసు దాఖలు చేయడం, దానికి పలువురు స్థానికులు, రాజకీయ నాయకులు సపోర్టుగా నిలవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఈ వ్యవహారంపై స్థానిక ఎమ్మెల్యే స్పందించి దళిత అధికారినికి న్యాయం జరిగేలా తగు చర్యలు చేపట్టాలని కోరారు. నిజాయితీగా వ్యవహరించే అధికారులకు ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఎంఎల్ఎఫ్ ఆధ్వర్యంలో District Peddapalli district DM&HO doctor Annaprasanna గారి మీద జరిగినటువంటి ఏహమైనటువంటి చర్యకి వ్యతిరేకంగా ఈ విషయం పట్ల ఎంఎల్ఎఫ్ సభ్యులం ఖండించడానికి ఈ ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, స్థానిక మమతా హాస్పిటల్లో పర్మిషన్ లేకుండా స్కానింగ్ మిషన్ నడుపుతూ అలాగే లింగ నిర్ధారణ చేస్తూ వాళ్ళు ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్నారు. దానిలో భాగంగానే కొంతమంది డిస్ట్రిక్ట్ DM&HOకి ఫిర్యాదు చేయడంతో వారు ఇన్స్పెక్షన్ చేయడానికి అట్టి హాస్పిటల్కు రావడం జరిగింది. ఆ హాస్పిటల్కు వచ్చిన తర్వాత ఆ మిషన్ చూపించడానికి ఆ సంబంధిత సిబ్బంది అనేక రకాలుగా ఆమెను వేధించడం జరిగింది. ఆ తర్వాత చిట్ట చివరిగా ఆ మిషన్కు సంబంధించిన మిషన్ పెట్టినటువంటి రూమ్ యొక్క కనుక్కోవడంతో ఆ మిషన్ చూపించండి, సీజ్ చేసి వెళ్తాము అని తను చెప్పగా మా దగ్గర తాళం లేదంటూ అట్లా కూడా ఒక గంట 2 గంటలు ఆమెను సతాయించడం, ఆ తర్వాత చాలా తెలివిగా ఆ తాళం వేసి సీజ్ చేసి పోతుంది అనే ఉద్దేశంతో తాళం చేయి పోయిందని చెప్పి ఆ తాళం బుర్రతో పాటుగా గొల్లెంతో పాటుగా దాన్ని కొట్టిపడేయడం జరిగింది. ఇప్పుడు ఎట్లా మీరు లాక్ చేస్తారు చెప్పండి అంటూ యాజమాన్యము వారి మీదకి తిరగబడడం జరిగింది. మీరు మళ్ళీ కొత్త లాక్ పెట్టించండి, సీజ్ చేసుకొని వెళ్తానని చెప్పడం జరిగింది. అట్లా ఒక 2 గంటల పాటు కాలయాపన జరిగింది. అలా జరిగిన కాలయాపనలో భాగంగా సంబంధిత హాస్పిటల్ డాక్టర్స్ వాళ్ళకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులను కావచ్చు, అలాగే ఐఎంఐ డాక్టర్స్ని కావచ్చు పిలుచుకోవడం జరిగింది. ఆ క్రమంలో అక్కడ 4 గంటల వరకు ఆమె పంచనామా చేయనీయకుండా చేసిన పంచనామని కాగితాలను చింపివేయడం, వీళ్ళు లింగ నిర్ధారణ చేయడం మూలాన ఆ పుట్టేటువంటి బిడ్డలు ఆడపిల్లలైతే పురిట్లోనే చంపడము లేదా అబార్షన్ చేయడము ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంత మంచి కార్యక్రమానికి స్థానిక రాజకీయ నాయకులు కొంతమంది డాక్టర్లకు వత్తాసు పలుకుతూ మరి అట్లా డాక్టర్ని బెదిరించడము ఎంతవరకు న్యాయము ఒకసారి ఆలోచించండి. గతంలో గట్టు వామన్రావు న్యాయవాదిని నడి రోడ్డు మీద టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు హత్య చేయడం జరిగింది. ఏ గతి పట్టిందో మీకు అదే గతి పడుతుందని చెప్పి మర్మగర్భంగా బెదిరించడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం? ఇట్లా ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులకు స్థానిక రాజకీయ నాయకులు మద్దతునివ్వాలి. ప్రజల కోసం మిమ్మల్ని ఎన్నుకున్నారు. To the people, by the people, for the people. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వలన ఎన్నుకొనబడదే ప్రజాస్వామ్యం. It's called a democracy. ఈ డెమోక్రసీలో సామాన్య మానవునికి న్యాయం జరగాలి. అదే ఉద్దేశంతో ఆ DM&HO గారు వచ్చి మరి అక్కడ ఉన్నటువంటి ఆ మిషన్ని సీజ్ చేయడానికి వస్తే అంటే మంచి కార్యక్రమానికి సపోర్ట్ చేయాల్సినటువంటి రాజకీయ నాయకులు మరి ఒక మాఫియా, ఒక గోదావరి ఖనిలో జరుగుతున్నటువంటి పెద్ద మాఫియాకు మద్దతుగా నిలిచి వారి 4 గంటల పాటు దిగ్బంధం చేసి వారి మీదనే ఉల్టా కౌంటర్ కేసులు పెట్టి ఇలాగా ఆమెను మానసిక స్థిమిత క్షోభకు గురి చేశారు.
ఈ మీడియా సమావేశంలో మాదిగ లాయర్స్ ఫెడరేషన్ నాయకులు ఎరక మనోహర్, పులిపాక ప్రవీణ్, ఇరుగురాల సంతోష్, గాజుల రాజ్కుమార్, కాదాసి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.